ప్రతిరోజు సోషల్ మీడియాలో వివిధ రకాల వీడియోలు viral అవుతూ ఉంటాయి. ప్రస్తుతం ఒక ఫన్నీ పెళ్లి వీడియో విస్తృతంగా షేర్ అవుతుంది. పెళ్లి దుస్తుల్లో ఉన్న ఒక మహిళ గులాబ్ జామున్లు చూసి ఆగలేకపోయింది. తన మీద తానే నియంత్రణ కోల్పోతుంది. ఆ మహిళ చేసిన పనులు అక్కడి స్థానికులతో పాటుగా వీడియో చూసిన నెటిజన్లలో కూడా నవ్వులు పూయిస్తూ ఉంది. ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ లో viral గా మారింది. ఈ viral video ఒక పెళ్లికి సంబంధించింది. పెళ్లికి హాజరైన బంధుమిత్రులు భోజనాల వద్దకు చేరుకున్నారు. అందరూ ఎవరికి వారుగా తమ ప్లేట్లలో ఆహారాన్ని వడ్డించుకుంటూ ఉన్నారు. అంతలోనే ఒక మహిళ తన ప్లేట్ను గులాబ్ జామున్లతో నింపుకోవడం కనిపిస్తూ ఉంది. ఇంతలో ఒక కెమెరామెన్ వెనుక నుండి ఆమెను ఫోటోలు, వీడియోలు తీస్తూ ఉన్నాడు. ఆ మహిళ తన ప్లేట్ నిండా గులాబ్ జామున్ తీసుకుని వెళ్ళిపోతూ ఉండగా కెమెరామెన్ ఆమెను ఫోటో తీయబోయాడు. దానికి ఆమె సిగ్గుపడుతూ వెంటనే గులాబ్ జామున్లన్నిటినీ కూడా వెనక్కి పెట్టి ప్లేట్లో ఒక ముక్క మాత్రమే తీసుకుంటుంది. ఆమె చుట్టూ ఉన్న వారు ఆమె చేసిన పనికి తెగ నవ్వుకుంటూ ఉన్నారు. ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో క్యాప్షన్ ఇలా ఉంది: Gulab jamun the queen of wedding dessert అని రాశారు. మా భాబీ ఈ హాట్ అండ్ జ్యూసీ ఆనందాన్ని తట్టుకోలేకపోయారు. ఒకేసారి పది వడ్డించుకున్నారు. కానీ కెమెరామెన్ రాంగ్ ఎంట్రీతో పాపం ఆమెకు నిరాశ ఎదురైంది. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత వినియోగదారులు అనేక రకాల కమెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. దీనిలో ఒకరు ఇలా అన్నారు: గులాబ్ జామున్ నిజంగా ప్రతి పెళ్లికి గర్వకారణం. వేడిగా, తేనెలాగా తీపిగా ఉంటుంది. అందుకే మీ బాబీ పది గులాబ్ జామున్లను ఒకేసారి తినాలనుకున్నారు. కానీ కెమెరామెన్ ఎంట్రీ ఆ దృశ్యాన్ని viral చేశారంటూ వ్యాఖ్యానించారు.